హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు కూడా హాయ్ చెప్పండి సార్ మన ఫ్రెండ్స్కి. చూడండి ఫ్రెండ్స్, అందరూ రైతులంటే ఇష్టం అంటూ ఉంటారు కదా, రైతులంటే ఇష్టం ఉంటే తప్పకుండా మా వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా మా వీడియో అయితే చివరి వరకు చూడండి. మేమైతే ఈరోజు బెండకట్టే కోపి కోయటానికి వచ్చాం ఫ్రెండ్స్. ట్రాక్టరు లాగిద్ది కదా, అదైతే కరెక్ట్గా రాలేదు మా చేను, ఎందుకంటే బాగా మందులేసి పెంచాము. లాస్ట్లో కూడా మళ్ళీ రెండో కాపు వస్తుంది కదా అని అయితే మళ్ళీ మందు పోసాము. అప్పుడు గడ్డి కూడా పెరిగి సాలు ఎక్కడుంది గడ్డి ఎక్కడుంది కూడా అర్థం కాక ఊరికే మట్టిలో పడేసుకుంటూ వెళ్ళిపోయింది ట్రాక్టరు. మేము పంట ఎక్కువగా పోజం చేయటం కూడా తప్పే అయిందనమాట. చూడండి ఫ్రెండ్స్ రైతుల కష్టాలు. ట్రాక్టర్తో లాగిచ్చాము, పోగులు చేపించాం, కానీ పోగులు కూడా అవ్వలేదు, ఎక్కడిదక్కడే మట్టిలో కప్పుకుపోయింది. అదంతా తీసి చూడండి, ఈ విధంగా అయితే పోగులేస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఈరోజు స్టార్ట్ చేసాం కదా, మూడెకరాలు ఈ విధంగా శుభ్రం చేసేలోపు మాకు ఒక పది రోజులు పడుతుందని నేనైతే అనుకుంటున్నాను. పది రోజుల పాటు అయితే కష్టపడాలి ఫ్రెండ్స్ ఈ విధంగా. చూడండి, ఒక్కొక్క మండ తెగంది కొయ్యాలంటే అసలు మనకి బలం కూడా సరిపోవట్లేదు అనమాట నాకైతే. అంటే ఈ మధ్య కొంచెం పని కూడా చేయట్లేదు కదా, ఒక నెల గ్యాప్ వచ్చింది కదా గట్టిగా పని చేయక. ఈరోజైతే మామూలుగా లేదు, ఆయాసం వచ్చినట్టుగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా ఇంకా పనులు స్టార్ట్ అయినాయి కదా, ప్రతిరోజు తప్పకుండా పని అయితే చేయాలి ఫ్రెండ్స్. మా సార్ కొంచెం బలమైనవి ఉంటే మా సార్ పీకుతున్నారు. చూడండి, ఏదైనా మగవాళ్ళతో పాటు అయితే మనం చేయలేం ఫ్రెండ్స్, కానీ మనకు చేతనైనంత వరకు మనం కూడా చేయాలి తప్పకుండా పని. ఫ్రెండ్స్ చూడండి, బెండకట్టే ఎంత ఎదిగిందంటే మామూలుగా కాదు, మా సార్ అంత ఎదిగింది. అంత ఎదిగిన కట్టె మేము కోస్తున్నాం ఇప్పుడు. పడిపోయి మట్టిలో పడేసింది. చూడండి ఫ్రెండ్స్ రైతుల కష్టాలు. పంట వేసినప్పుడేమో ఎదగాలి ఎదగాలి, అందరి దానికంటే మన పైరు ఇది ఎక్కువ ఎదగాలి, బాగా పోషణ చేయాలని మా సారు మాత్రం మందులు వేయటం మందులు కొట్టడం బాగా చేస్తాడు ఫ్రెండ్స్. కానీ పంట అయిపోయిన తర్వాత అది బాగు చేసేటప్పుడు మాత్రం ప్రతి సంవత్సరం ఇదే ఇదే పరిస్థితి ఫ్రెండ్స్. అదే సింపుల్గా ఉంటుంది, ఎదగని చేలైతే సింపుల్గా ఉంటుంది, పత్తి కట్ట లాగితే ఇంకా వేరే చేసే పని ఉండదు. ఇదంతా పోగులు వచ్చేస్తుంది ట్రాక్టర్కే. మాది మాత్రం ఎప్పుడూ అదనం చాకరీ ఫ్రెండ్స్, కష్టపడేది ఎక్కువ ఉంటుంది మాకు. అది మా సారు వల్లే. వేసిన దగ్గర నుంచి పెట్టుబడి బాగా పెడతా ఉంటాడు.
బలంగా ఉండాలి పైరు అని. ధరలంపట చూడండి ఎంత గడ్డి తీగలు ఇవన్నీ చూడండి ఎట్లున్నాయో. కోసి పోగులు వేసుకుంటూ అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇంకా కూడా తుక్కుంది, అదంతా మళ్ళీ తర్వాత బాగు చేయాలన్నమాట. ముందు లోపలంతా అయిపోయిన తర్వాత ఆ దర్లు మళ్ళీ శుభ్రం చేసుకోవాలి. దర్లు రేగి చెట్లు అన్నీ ఉంటాయి, అవన్నీ మళ్ళీ తర్వాత శుభ్రం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, పంట వేయటం కాదు, పంట వేసినప్పుడు అదొక ఆనందంగా చేస్తాం, కానీ ఇది బాగు చేసేటప్పుడు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అండి. నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి తప్పకుండా. బాయ్.